కుంభాభిషేక కార్యక్రమం, ప్రతిష్టా కార్యక్రమాన్ని ఉన్నప్పటికీ వాటిని చూసుకుంటూ ఈ హైందవ శంఖారావ సభలో మనందరికీ అనుగ్రహ భాషణం ఇవ్వాలని వారు వచ్చి వారి అమృత పలుకులు మనకి అందించి ఆశీర్వదించి ఈ ఉద్యమానికి విజయం కలగాలని వారు సంకల్పాన్ని ప్రకటించి మరింత బలాన్ని మనకు అందించారు. పూజ్య గణపతి సచ్చిదానంద స్వామీజీ పాదపద్మాలకు మరొక్కసారి ప్రణమిల్లుతున్నాను. ఇప్పుడు మాతాజీ శ్రీ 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 శివానంద సరస్వతి మాతాజీ వారి యొక్క అనుగ్రహ భాషణాన్ని అందించవలసిందిగా శివానంద సరస్వతి మాతాజీని ప్రార్థిస్తున్నాను. మాతాజీ వారి యొక్క అమృత భాషణాన్ని అందిస్తున్నారు. దయచేసి వేదిక మీద ఉన్న కార్యకర్తలు వెనక్కి జరగాలి. మాతాజీని ప్రారంభించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్. వందే భారత మాతరం, వందే గురు పరంపర. ప్రియ హిందూ బంధువులారా, దివ్యాత్మ స్వరూపులారా, మన ధర్మం సనాతనమైనటువంటిది, పురాతనమైనటువంటిది, చాలా ప్రాచీనమై వైదిక ప్రమాణంతో కూడి ఉన్నటువంటిది. మన ధర్మం పుచ్చుకునేది కాదు, మనం పుట్టిందే ఈ ధర్మంలో. మన ధర్మం పుచ్చిపోయేది కాదు, మర్చిపోయేది కాదు, అది మన జీవన విధానము.
ఈ జీవన విధానాన్ని చూసి సహించలేక విదేశాలలో పుట్టినటువంటి అన్య మతాలు మన దేశానికి వచ్చి ఆశ్రయం ఇవ్వమని అడిగి తిరిగి మనల్నే అనాశ్రయులు చెయ్యాలి అని దాడి చేస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో ఎంతవరకు మన పెద్దలంతా చెప్పినట్లుగా ఎవడి కర్మ వాడు అనుభవి మనందరికీ తెలియాల్సింది మత మౌఢ్యత ఏమిటి, ధర్మ దార్ఢ్యత ఏమిటి. ఎంత ధర్మ దార్ఢ్యత ఉంటే ఇవాళ మీరందరూ ఎప్పుడో పదమూడో తారీఖున ప్రారంభం కాబోయేటటువంటి మేళ, కుంభమేళ, మహాకుంభమేళ ఇదిగో ఇక్కడ ప్రత్యక్షంగా దర్శనమిస్తూ ఉంది. ఆ వీచేటటువంటి ఎగిరేటటువంటి కాషాయ జెండా, కాషాయ దారులు ఏం చెబుతున్నారో తెలుసా? ఎంతవరకు తెలియనితనము, అతి సహనము అనేటటువంటి వాటిని ఇక ఇప్పుడు దహనం చేయడానికి సిద్ధపడ్డాము అనేటటువంటిదే సూచిస్తుంది ఈ కాషాయ వర్ణం. కాషాయము అంటే అగ్ని వర్ణము, అది దేన్నైనా దగ్ధం చేస్తుంది, విడిచిపెట్టదు. అయితే సహనం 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 అని నొక్కి పెట్టడంతో ఇవాళ మన హిందూ జాతి కాస్త ఉపేక్ష వహించింది. ఇక ఇప్పుడు ఉపేక్షించడానికి సమయం లేదు. అన్య మతస్థుల్లో మనం చూస్తే మతం తీసుకుంటారా బ్రతుకుతారు, లేకుంటే చస్తారు అని అంటూ మీరు కాఫీర్లు, మీరు సైతాన్లు, మీరు మాకు శత్రువులు, అంచేత మిమ్మల్ని మేము బ్రతకనివ్వము. మన చరిత్ర చూస్తే ఒక చిన్న పిల్లలు జొరావర్ సింగ్, ఫతే సింగ్ అనేటటువంటి చిన్న పిల్లల్ని హిందూ ధర్మం విడిచిపెట్టి మా ధర్మాన్ని మీరు స్వీకరించకపోతే మిమ్మల్ని సమాధి చేసేస్తాము అని అంటే దానికి కూడా సిద్ధపడ్డారే తప్ప పరధర్మాన్ని తీసుకోవడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. అది మన జాతి.
ఇదా మతం అంటే ద్వేషమా? మతం అంటే హింసనా? ఆశ్రయంగా వచ్చినటువంటి వాడు ఇక్కడే సామ్రాజ్య స్థాపన చేసుకోవాలి అని ప్రయత్నం చేస్తూ ఆ భూములు మావి, ఈ భూములు మావి అని చెబుతూ ఉన్నారు అంటే ఏమయ్యారు మన పెద్దలు? అందుకనే ఇవాళ పెద్దలంతా ఆచార్యులు కావచ్చు, పీఠాధిపతులు కావచ్చు, మేధా సంపత్తి ఉన్నటువంటి వారు కావచ్చు, అందరూ కలిసి ఇవాళ విశ్వ హిందూ పరిషత్ అనేటటువంటి ఒక కార్యరూపంగా, ఒక విశ్వరూపంగా ఇవాళ ఒక చక్కని సదస్సు చేసింది. ఏమిటిది? సంద్రము. ఏమా సంద్రము, ఏమా సాగరము, హిందూ సాగరము, హైందవ జన సాగరము. అంచేత అటువంటి ఈ సాగరంలో ఇక ఏమేమి వచ్చినా ఆ కెరటాలు ఊరుకునేది లేదు, అన్నిటిని కొట్టి పడేస్తాయి. కొట్టి పడేయడానికి సిద్ధంగా ఉన్నారా? లేదులేండి, మేము ఇంకా చిన్న కెరటం, పిల్ల కెరటం అంటారా? ఎంతవరకు ఎందుకులేండి అన్య మతాల్ని మనం నిరసించడం? మన పెద్దలందరూ ఇచ్చినటువంటిది స్వీయ ఆరాధన, సర్వ ఆదరణ కాబట్టి ఆ ఆదరణలోనే అన్నింటినీ గౌరవించాము, ఆదరించాము. ఇదే సూక్తిని మనం ఒక్కసారి రామాయణానికి కానీ మహాభారత సమయానికి కానీ మనం తీసుకుని వెళితే, రామచంద్రుడు ఎందుకు ఊరుకోలేదు? రావణాసురుని ఎందుకు వధించాడు? పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని ఒక్కడే సంహరించాడు. అంతేకాదు, అదే రామనామంతో మన హనుమ ఎనభై వేల మంది రాక్షసుల్ని జై శ్రీరామ్ అని అంటూ వధించాడండి. మశకీకృత రాక్షసం, గోష్పదీకృత వారాశిం మశకీకృత రాక్షసం. అంటే ఇక్కడ మనమంతా ఏమనుకుంటున్నామంటే అందరినీ ఆదరించాలి కదండి. ఆ ఆదరించేటటువంటి దానిలో ఏది మనం నిరసించాలి అనేది కూడా తెలియాలి. అందుకని అన్నదమ్ముల్లో కూడా పొరపాటు చేస్తే విభీషణుడికి ఆశ్రయం ఇచ్చాడు రామచంద్రుడు, సుగ్రీవుణ్ణి ఆదుకున్నాడు.
వాళ్ళిద్దరి అన్నలను కూడా వధించాడు. ధర్మం ఏం చేస్తుంది? అధర్మాన్ని నాశనం చేస్తుంది. చెయ్యాలి, చెయ్యడం కోసమనే ఇక్కడ ఇవాళ ఇంతటి పెద్ద సభ ఏర్పాటు చేసింది మన విశ్వ హిందూ పరిషత్. ఇక మన ధర్మంలో ఉన్నటువంటి విస్తృత విశాల భావన మంచిదే, కానీ ఎంతటి విస్తృతంలో కూడా నా శరీరంలో కాలుకి ఎక్కడైనా ఇన్ఫెక్షన్ అయితే డాక్టర్ గారు అమ్మ వేళ్ళు తీసేయాలి అని అంటే నేను తీయడానికే ఒప్పుకుంటానే తప్ప పర్వాలేదులేండి ఉంచండి, నా శరీరం అంతా కుళ్ళిపోయినా పర్వాలేదు అని తెలివైన వాళ్ళు ఎవరు అనరు, నేను కూడా అనను. అలానే ఇవాళ సమాజంలో ఎదురవుతూ ఉన్నటువంటి, సమాజంలో ఎక్కడెక్కడ అన్య మతపరంగా ఉన్నటువంటివి అవి ఏవైనా సరే, ఎంతవరకు మనకి పెద్దలు ఎందరో చెప్పారు, వాటిని అన్నింటినీ ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యాలు మనకి కావాలి. పరాశర సంహితలో రామచంద్రుడు దశకంఠ రావణుణ్ణి వధించిన తర్వాత వెళుతూ ఉంటే ఆకాశవాణి పలుకుతుందండి, అయ్యా దశకంఠ రావణుడే కాదు శతకంఠ రావణుడు ఉన్నాడు, వాణ్ణి కూడా వధించాలి అని. సరే, ఆ శతకంఠ రావణుడు కూడా భూమి మీద ఎక్కడా లేడు, అంతరిక్షంలో ఉన్నాడు. అంతరిక్షంలో ఉన్నటువంటి వాడికి అగ్నియే ఒక ప్రాకారంగా ఉంది వాడికి. అటువంటి అగ్ని ప్రాకారాన్ని హనుమ తన తోకతో సముద్రంలో పడేస్తాడు. అరే హనుమ, అప్పుడంటే మీరు వారధి కట్టారు, ఇప్పుడు ఎలాగయ్యా అంటే అన్నింటికీ నా శక్తి ఉందిగా అని అంటూ తన తోకతోటే వారధి కట్టాడు. అది సహస్ర యోజనాలండి. ఇక్కడ శతయోజనాలు రావణాసురుడి లంక, కానీ అక్కడ శతకంఠుడిది సహస్ర యోజనాలు. ఎన్ని యోజనాలు అయితే ఏముందండి శక్తి ఉన్నప్పుడు, ఎన్ని యోజనాలు అయితే ఏముందండి ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు, అది ఎంత కష్టతమమైతే ఏముందండి అది ధర్మమైనప్పుడు. ఆ ధర్మంతోటే, ఆ రామనామంతోటే హనుమ తన తోకనే వారధిగా చేశాడు, తన తోకనే సోపానంగా అంటే స్టెప్స్ గా కూడా చేశాడండి. ఆ ప్రాకారాన్ని సముద్రంలో పడేశాడండి. ఇక ఆశ్చర్యం ఏమిటంటే వాడు శతకంఠుడు కావడంతో ఒక కంఠాన్ని వధిస్తూ ఉంటే మరొక కంఠం ఆ రక్తం పడి మరొక శిరస్సు లేస్తుందండి, మరొక రావణాసురుడు లేస్తున్నాడండి. రామలక్ష్మణులు ఇద్దరు అలసిపోయారు, మూర్ఛపోయారు. ఇక అప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటే గార్గ్య మహాముని వచ్చి సీతాదేవికి, అమ్మా ఇదిగో నీకు ఒక మంత్రం ఉపదేశం చేస్తాను, అంచేది ఇప్పుడు నీవు చేయాల్సినటువంటి కర్తవ్యం ఇది అని హనుమ మంత్రాన్ని ఉపదేశిస్తే ఆ సీతాదేవి ఆ హనుమ మంత్రాన్ని ఒక్క నూట ఎనిమిది సార్లు జపించేసరికి ఆమెను ఒక మహాకాళి ఆవహించిందండి. అంతే, ఎప్పుడైతే మహాకాళి అయ్యిందో హనుమ తన భుజాల మీద కూర్చుండి పెట్టుకున్నాడు. ఆయన పంచముఖ ఆంజనేయ స్వామి అయ్యాడు.
అప్పుడు పంచముఖ ఆంజనేయ స్వామి అమ్మని ఎప్పుడైతే భుజాల మీద కూర్చుండి పెట్టుకుని అమ్మకు ధనస్సు ఇచ్చాడు, అంతే అమ్మ ఎక్కు పెట్టింది ధనస్సుని, బాణాలను సంధించింది. ఇక ఒక్కొక్క ఒక్కొక్క ఆ శతకంఠుడి శిరస్సులు కింద పడుతూ ఉంటే హనుమ తన తోకతో కింద పడనివ్వకుండగా ఆ రక్తాన్ని కాళికాదేవికి ఇస్తే కాళికాదేవి దాన్ని స్వీకరించింది, మనం మంచినీళ్లు తాగినట్లుగా. అలా సీతా మహాదేవి ద్వారా శతకంఠుడు అంటే వంద కంఠాలు ఉన్నటువంటి వాడు, మనందరికీ దశకంఠుడు బాగా తెలుసు. వంద కంఠాలు ఉన్నటువంటి రావణాసురుణ్ణి సీతా మహాదేవి చేత హనుమన్ మంత్ర సాధనము అనేటటువంటి దాని చేత సంహరింపబడ్డాడు వాడు అనేది మనకి పరాశర సంహిత చెప్పినట్లుగా ఇవాళ ఇంటింటా ఉన్నటువంటి ప్రతి శక్తి నారి ఇవాళ సామాన్య స్త్రీ కాదు, ఆమె ఒక సతీత్వ శక్తి, ఒక సీతాశక్తి, ఒక ద్రౌపది అనేటటువంటి ఆ శక్తిని జాగృతం చేసుకున్న నాడే తిరిగి మరలా ఇవాళ మనం ఏ దేవాలయాన్ని మనం కాపాడుకుంటే అన్నింటినీ కాపాడుకోగలము అనేది మనం అనుకుంటున్నాము. దాన్ని మనం తప్పనిసరిగా కాపాడుకోగలము. అంతేకాదండి, ఏది జరిగినా ఆ కర్మ వాళ్ళు అనుభవిస్తారులే అని అనుకుంటే శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరుండి అర్జునుణ్ణి క్షుద్రం హృదయ దౌర్బల్యం చత్వోత్తిష్ట పరంతప, విడిచిపెట్టని హృదయ దౌర్బల్యాన్ని, లే యుద్ధం చెయ్యి. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాతు స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అంటాడండి. అంచేత నీ ధర్మంలో నీవు చనిపోయినా పర్వాలేదు, అదే నీకు శ్రేయస్సు. పరధర్మం చాలా గొప్పది కావచ్చు, అది భయాన్ని కలిగిస్తుంది, నిన్ను నిన్నుగా ఉంచదు అని శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్పారు. అందుచేత ఇవాళ ప్రతి ఒక్కడు, యువకుడు, యువతి, ఇవాళ ఇప్పుడే చూడండి పూజ్యపాదులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారు అంత వయసులో కూడా కూర్చున్న చోటకి మైక్ ఇస్తానంటే లేదు నేను అక్కడికే వెళ్ళి మాట్లాడతాను అన్నారు. ఏమి ఆ శక్తి, ఏమి ఆ ఉపాసనా శక్తి, ఏమి ఆ గురు శక్తి, ఏమి ఆ దత్తాత్రేయ శక్తి. ఇదే మనందరికీ దైవీ బలము, గురు బలం అనేటటువంటిది నిరూపణ చేశారు స్వామివారు. మనందరికీ కావలసింది అదే. అందుచేత మరొక్కసారి ఈ మహామేళ, మహాకుంభమేళాగా ఉన్నటువంటి మీ అందరికీ భగవంతుడు, భగవతి కనక దుర్గామాత అటువంటి శక్తిని ఇచ్చి ఏ సంకల్పంతో ఇవాళ విశ్వ హిందూ పరిషత్ ఎంతటి విస్తృతమైనటువంటి విరాట్ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసిందో అది తప్పనిసరిగా జరిగి తీరుతుంది, తీరాలి, తీర్చుగాక అని అమ్మను ప్రార్థిస్తూ మాకి అవకాశం ఇచ్చినటువంటి విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలందరికీ కూడా మా హృత్పూర్వక అభివందనములు, మహాత్ములందరికీ మా ప్రణామములు. జై శ్రీరామ్, జై హనుమాన్.
మాతాజీకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తదుపరి శివస్వామీజీ వారిని వచ్చి అనుగ్రహ భాషణం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
भारत माता को, सनातन धर्म की, वेद भूमि की, तपो भूमि की, सिद्ध भूमि की, योग भूमि की, कर्म भूमि की, धर्म భూమి की, गो माता की, గాయత్రి మాతా की, గంగా మాతా की జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావానికి విచ్చేసిన హిందూ ధర్మ బంధువులందరికీ కూడా జై శ్రీరామ్, జై గోమాత. పరిషత్ పెద్దల యొక్క సూచన, స్వామీజీ మీరు గో సంరక్షణ చేస్తుంటారు కాబట్టి గో మీద మీరు మాట్లాడండి, అందరూ దేవాలయం మీద మాట్లాడుతున్నారు అని వారు నాకు గోసేవ చేసుకునే భాగ్యాన్ని అందజేశారు. సనాతన భారత హైందవ ధర్మములో విశిష్టమైనది గోవు యొక్క ప్రాశస్తము. గావో విశ్వస్వమాతరః, గోవు ఈ విశ్వానికే మాత అని చెప్పబడింది. భగవంతుని యొక్క సృష్టి గోవు. ఋషీశ్వరుడు రాజర్షి అయిన విశ్వామిత్రుడి యొక్క సృష్టి గేద. ఇక ఇంగ్లీష్ వాడి సృష్టి సంకర జాతి ఆవు, అదే జెర్సీ ఆవు. మనకి లభించిన వేదాల ఆధారంగా సుమారుగా పదమూడు వందల ముప్పై ఒక్కసారి వేదాలలో గో ప్రస్థానం ఉన్నట్లుగా మనకు తెలియవస్తుంది. క్షీరసాగర మదనంలో కామధేను ఉద్భవించి తాను నందినిగా, బహుళగా, సుభద్రగా, సుశీలగా మరియు సురభిగా పంచగోవులుగా మారి సనాతన భారత హైందవ ధర్మంలో మానవుడి యొక్క మనుగడ కోసం భగవంతుడి యొక్క ఆజ్ఞచే ఆ కామధేనువే ఈ భూమి మీద గోమాతగా జన్మించి మనకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. మన గృహాలలో గోప్రవేశాలప్పుడు గోవును ఉపయోగించుకుంటాం. యజ్ఞ యాగాది క్రతువులప్పుడు గోపూజతో ప్రారంభించుకుంటాం. నూతన దేవాలయ నిర్మాణాలు, పాత దేవాలయ జీర్ణోద్ధరణప్పుడు కూడా గోవు యొక్క ఆవశ్యకత మనకుంటుంది.
ప్రపంచానికే, అందున భారతదేశానికే ఆధ్యాత్మిక రాజధానిగా చెప్పబడిన మన అయోధ్యలో రామాలయం శంకుస్థాపనప్పుడు, బాలరాముడి దివ్య ప్రతిష్టప్పుడు గోపూజతో మనం ప్రారంభించుకున్నాం. అటువంటి గోవు యొక్క అనుగ్రహం ఈ విశ్వానికి మూలం. ఇది గోపూజకు సంబంధించింది. ఇక రెండవది గోసేవ. మనకి భారతదేశంలో గ్రామాలే పట్టుకొమ్మలు, రైతే రాజు. ప్రతి ఒక్క గృహములో కూడా గోవులు పెంచేవారు. తల్లిపాలు బిడ్డకు లేకపోతే గుమ్మపాలు ఉన్నాయి కానీ ఆవు పాలని ఆ తల్లికి అందించేవారు, గో క్షీరాన్ని. మరి మరి మన రాష్ట్రంలో ఇటు కాణిపాకము, కాళహస్తి, తిరుమల, శ్రీశైలము, మహానంది, మంగళాద్రి క్షేత్రము, దుర్గామల్లేశ్వర దేవస్థానము, పెనుగంచిప్రోలు, ద్వారకా తిరుమల, కనకమహాలక్ష్మి దేవస్థానము, సింహాచలము, అన్నవరము, అరసవల్లి సూర్యనారాయణ దేవస్థానము, ఇన్ని ప్రధానమైన దేవాలయం ఉంటే దేవాలయ కేంద్రంగా గో సంరక్షణ చేయవలసిన బాధ్యత ఉంటే అవన్నీ కూడా సక్రమంగా ఎక్కడా జరగట్లా. గత కొద్ది సంవత్సరాల క్రితం సింహాచల క్షేత్రంలో గోవులు చనిపోయినాయి. అప్పుడు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మేము అక్కడికి వెళ్ళి ఉద్యమం చేశాం. పాపం ఈవో గారు ఏసీ రూముల్లో ఉంటారు, ఏసీ కార్లో తిరుగుతుంటారు, ఇంట్లో ఏసీ ఉంటుంది, ఆఖరికి ఏసీ విమానాల్లో కూడా వెళ్ళిపోతుంటారు. కానీ గోవులకి నిలువు నీడ ఉండదు, నీరు కూడా ఉండదు. అక్కడ యుద్ధం చేశాం, పోరాటం చేశాం, గోవులకి ఆచ్ఛాదన ఇచ్చాం, నాలుగు బోర్లు అక్కడ వేయించగలిగాం. అంటే సేవ చేయవలసిన ప్రభుత్వం వారు వారి యొక్క బాధ్యతను విస్మరిస్తున్నారు. అందుచేత ఈ యొక్క వేదిక ద్వారా మేము విన్నవించేది ఏంటంటే, ప్రతి జిల్లాకి కూడా గోసేవ కోసం, గో సంరక్షణ కోసం, గోవుల కోసం ఐదు ఎకరాల భూమిని కేటాయించవలసిందిగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక మూడోది గోరక్ష. అసలైన వ్యవహారం ఇక్కడే ఉందండి. ఈ రాష్ట్రంలో ప్రతిరోజు వందలాది గోవులు అటు శ్రీకాకుళం నుంచి ఇటు చెన్నై వరకు నిరంతరాయంగా ప్రయాణం చేస్తూనే ఉంటాయి, వధశాలలో వధించబడుతూనే ఉంటాయి. వాటిని గో ప్రేమ ప్రేమికులు, గో సేవకులు, గో పోషకులు, గో రక్షకులు, గో వీరులు ఆ యొక్క కంటైనర్లు ఆపి పోలీస్ స్టేషన్ తీసుకువెళ్తే ఇక అసలు నాటకం ప్రారంభమవుతుంది. ఎవరైతే రిపోర్ట్ చేయడానికి ఇచ్చామో వారిని భయభ్రాంతికి గురి చేయడము, వారి మీద కేసు నమోదు చేయడము, వారిని ఇబ్బంది కలగజేయడము ఈ విధంగా జరుగుతున్నాయి. మరి ఈ విధంగా గోవు హత్యలకు గురవుతున్నాయి. కృతయుగంలో హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణాదులు, ద్వాపరయుగంలో కంస జరాసంధులు, ఈ కలియుగంలో గోహత్యలు చేసేవారు వీరే రాక్షసులు. అటువంటి గోహత్య చేసినప్పుడు మరి చట్టం, మన రాజ్యాంగంలో చట్టాన్ని పరిరక్షించవలసిన ప్రభుత్వ విభాగాలన్నీ కూడా ఏం చేస్తున్నాయి? ప్రభుత్వంలో అన్ని విభాగాలు, వెటర్నరీ డాక్టర్ కానించి, కలెక్టర్ కానించి, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానించి, సంతల దగ్గర ఉన్న అధికారులు కానించి అందరూ సమిష్టిగా ఒక నిర్ణయాన్ని తీసుకుని సమాజానికి ఒక సందేశాన్ని ఇవ్వవలసిన బాధ్యత వారి మీద ఉంది. కానీ ఈ జరుగుతుందా అంటే అది ప్రశ్నార్థకంగానే ఉంది. ఈ అఖండమైన హైందవ శంఖారావం వేదిక ద్వారా ఒక చక్కటి సంకల్పాన్ని మనం చేసుకుందాం. అయోధ్యలో రెండు వేల పన్నెండవ సంవత్సరంలో విశ్వ హిందూ పరిషత్ అంతర్జాతీయ అధ్యక్షుడైనటువంటి మాననీయ అశోక్ సింఘాల్జీ గారి యొక్క సంకల్పముగా అయోధ్యలో రామయజ్ఞాన్ని చేసాం రెండు వేల పన్నెండవ సంవత్సరంలో కరసేవాపురంలో. ఏప్రిల్ మాసం, మే మాసంలో ఇరవై ఒక్క రోజులు బాలరాముడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ పంచకోసి పరిక్రమ చేస్తూ ఆ ఎండలో పాదరక్ష లేకుండా ప్రదక్షిణ చేస్తుంటే కాలికి బొబ్బలు వచ్చి నీరు వచ్చి అవి చితికి తోలు ఊరి రక్తము ఆ యొక్క నేల మీద అచ్చులుగా పడుతుంటే రామ భక్తితోనూ, రామనామంతోనూ, రామ జపముతోనూ, రామసేవతో తన్మయత్వానికి లోనయ్యి అక్కడ మూడు సంకల్పాలు చేశాం. ఒకటి, ఢిల్లీ కేంద్రంగా ఈ కాషాయ ధ్వజం రెపరెపలాడాలని, శీఘ్రంగా అయోధ్యలో శంకుస్థాపన జరగాలని, గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని. ఈ వేదిక ద్వారా గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించడానికి మనం సంకల్పం చేద్దాం. భారత మాత పట్ల మనస వాచ కర్మణ భక్తి ప్రపత్తితో జీవిస్తానని, భారతీయ ఆచార సాంప్రదాయాలను పరిరక్షిస్తూ ముందు తరాల వారికి అందిస్తానని, భారతీయ శ్రద్ధా కేంద్రాలైన దేవాలయాల పట్ల బాధ్యతతోనూ, స్త్రీల పట్ల మాతృభావనతోనూ, నదీ మతల పట్ల, వనముల పట్ల పునీత భావనతోనూ, గోవుల పట్ల శక్తి శ్రద్ధలతో జీవిస్తూ అఖండ భారత నిర్మాణమే ధ్యేయంగా గోవును జాతీయ ప్రాణిగా ప్రకటిస్తామని చెప్పేసి ఈ హైందవ శంఖారావం వేదిక ద్వారా చక్కటి సంకల్పాన్ని చేసి మనం మన గృహాలకి వెళదాం. ఉదయించే బాలబాణుడు కాషాయమే, అస్తమించే సూర్యనారాయణుడు కాషాయమే, త్యాగానికి స్వరూపం కాషాయం. ఇంతమంది మహానుభావులు త్యాగ స్వరూపులుగా ఇక్కడ వేంచేసిన కారణం విశ్వ హిందూ పరిషత్. విశ్వ హిందూ